నమస్తే, welcome to Vibhavali Nature. Hello Hyderabad CSR ఆధ్వర్యంలో జరిగిన mulam santhaలో ఇక్కడ సీడ్ బాల్ రెడీ చేస్తున్నారండి. వీరు బాబా సీడ్ ఫౌండేషన్ వారు ఎక్కువ మందికి చేరాలనే ఉద్దేశంతో చాలా తక్కువ ధరలో వీళ్ళు సీడ్ బాల్ రెడీ చేస్తున్నారు. ఎక్కువగా వీరు సీడ్ బాల్ అనేది పళ్ళ మొక్కల విత్తనాలతోటి రెడీ చేస్తారంట. అలాగే శంకుపూల సీడ్ బాల్ కూడా రెడీ చేస్తారంట. ఇక్కడ మామూలుగా ఆన్లైన్లో అయితే 3 రూపీస్కి ఒక సీడ్ బాల్ ఉంటుందంట. కానీ వీళ్ళు 50 పైస్ అంటే 1 రూపీకి 2 సీడ్ బాల్స్ ఇస్తున్నారు. ఎందుకంటే గ్రీనరీ ఎక్కువ కావడానికి. ఇంకొకటి పళ్ళ మొక్కలే పెట్టడానికి కారణం ఏంటి అంటే, మనం ఒకవేళ అది తీసేయాలనుకున్నప్పుడు కొంచెమైనా ఆలోచిస్తారు కదా, పళ్ళు ఇచ్చే మొక్క అయితే అని చెప్తున్నారు. ఇలా mulam santhaలో వాళ్ళు అమ్ముతున్నారు, మనం తీసుకుంటున్నాము అనేది కాకుండా ఇలాంటివి ఎన్నో చూస్తుంటాము. మన ప్రకృతికి హాని కలగకుండా పర్యావరణాన్ని రక్షించడంలో వాళ్ళ వంతుగా ఏదో ఒకటి రెడీ చేస్తుంటారు. అంటే ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ భూమిలో కలిసిపోయే వాటితో బౌల్స్ అలాంటివి రెడీ చేయడం, ప్లేట్స్ అలాంటివి రెడీ చేయడము, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో సోప్స్, షాంపూస్ అలా రెడీ చేయడము, ప్లాస్టిక్ ప్లేట్స్ బదులుగా పేపర్ ప్లేట్స్ రెడీ చేయడము, లేదంటే మోదుగా విస్తరాకులు అమ్మడము, ఇలాంటివి ఎన్నో చూస్తుంటాము. ప్రతి నెల ఏదో ఒకటి కొత్తది కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న సంతకు వచ్చిన పిల్లలు మొత్తం అందరు ఇక్కడే ఉన్నారు. మట్టిలో ఆడుకోవడం అనేది అంత ఇష్టం పిల్లలకి. అంటే వాళ్ళకు పని చేస్తున్నాం అని తెలియకుండానే చేస్తున్నారు. ఇప్పుడే ఈ అమ్మాయి జాయిన్ అయింది చూడండి. మనం చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలాంటివి పరిచయం చేసే చాలు వాళ్ళకి, వాళ్ళే చేసుకుంటూ వెళ్తారు. ఈ స్టాల్ వచ్చేసి surakshitham naturals. లాస్ట్ మంత్ వచ్చినప్పుడు ఇక్కడే నేను హెన్నా అండ్ నీలి పౌడర్ తీసుకెళ్ళాను, చాలా బాగుండింది.
తగ్గుతుంది, హెయిర్ సిల్కీగా షైనింగ్గా ఉంటుంది. దీంట్లో అన్ని హెర్బల్స్ యూజ్ చేసాము. దీంట్లో ఎటువంటి కెమికల్స్ ఏమీ లేవు.
ఇది వచ్చేసి హెయిర్ ప్యాక్. దీన్ని పెరుగులో నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మొత్తం హెయిర్కి మన తలకి పట్టించి హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అంతా క్లీన్ చేసుకుంటే ఎంత డ్రై హెయిర్ అయినా కూడా సాఫ్ట్గా అయిపోతుందంట. నెక్స్ట్ ఇది వచ్చేసి రోజ్మేరీ వాటర్. ఏజ్ ఎక్కువ అవుతున్న కొద్దీ పాపిటి కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక డైలీ స్ప్రే చేసుకుంటే అక్కడ హెయిర్ గ్రోత్ అనేది వచ్చే అవకాశం ఉంటుందంట. ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి లిప్ బామ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఇది వచ్చేసి హెర్బల్ బాత్ పౌడర్. నెక్స్ట్ ఇది హెయిర్ ఆయిల్ ప్యాక్ అండి. అంటే మనకు ఆయుర్వేదిక్ ఆయిల్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇందులో ప్యాక్ చేసి ఉంచారు. మనమే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. 1 లీటరు కోకోనట్ ఆయిల్కి ఒక 150 ml ఆముదం వేసేసి దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా దాంట్లో వేసి బాగా మరలించిన తర్వాత వడగట్టి ఒక బాటిల్లో పోసి పెట్టుకోవాలంట. అది మనం హెయిర్కి అప్లై చేసుకుంటే డాండ్రఫ్ ఉన్నా కూడా ఈ జుట్టు రాలే సమస్య ఇవన్నీ తగ్గిపోతాయి అంట. ఈ హెయిర్ ప్యాక్లో వచ్చేసి మునగ, భృంగరాజు, గులాబీ, తంగేడు, ఒట్టివేరు, కరివేపాకు, మందారాకులు, హెన్న, బ్రహ్మి, మెంతులు అండ్ అలాగే ఇండిగో, ఉసిరి, కలోంజీ సీడ్స్, మందారాకుల పౌడర్, అలాగే రోజ్మెరీ, వేపాకు, ఇవన్నీ కలిపి రెడీ చేసిన ఆయిలే మనకు ఇట్లా బాటిల్లో కూడా తీసిస్తారు. మన ఇష్టం, మనము అలా అంతా రెడీ అయిన ఈ బాటిల్ కొనొచ్చు, లేదంటే ఈ ఇంగ్రీడియంట్స్ ప్యాకెట్ కూడా మనం కొనొచ్చు, అది మన ఇష్టము. ఇది రెగ్యులర్గా వాడటం వల్ల, అంటే ముందు నుంచే వాడటం వల్ల తెల్ల జుట్టు అనేది తొందరగా రాకుండా ఉంటుందంట. ఉన్న తెల్ల జుట్టు అయితే నల్లగా అయితే అవ్వదు, కాకపోతే హెయిర్ గ్రోత్ బాగుంటుందంట. అలాగే డాండ్రఫ్ సమస్య కూడా తగ్గుతుందని చెప్పారు. టీనేజ్లో ఉన్న వారికి అలా వాడడం వల్ల కూడా వాళ్ళకి ఫ్యూచర్లో వైట్ హెయిర్ తొందరగా రాకుండా ఆపొచ్చు అన్నట్టు. ఇది న్యాచురల్ డిష్ వాష్ పౌడరు. ఇది స్పెషల్గా పూజా సామాగ్రి కోసం తయారు చేయబడింది. మట్టి పాత్రలు క్లీన్ చేసుకోవడానికి కూడా దీన్ని వాడొచ్చంట. మట్టి పాత్రల్లో వండుకునే వాళ్ళైతే తప్పకుండా ఇలాంటి కెమికల్ ఫ్రీ లిక్విడ్స్ కానీ పౌడర్స్ కానీ వాడాల్సిందే. ఇవి పూర్తిగా కెమికల్ ఫ్రీ మరియు ఎకో ఫ్రెండ్లీ కూడా. అది వచ్చేసి పౌడర్ లాగా ఉంది, ఇది వచ్చేసి లిక్విడ్. మట్టి పాత్రలకైతే ఈ పౌడరే బెటర్ అని చెప్తున్నారు, లిక్విడ్ కన్నా కూడా.
ఫ్లోర్ క్లీనర్ దీంట్లో సిట్రోనెల్లా, లెమన్ గ్రాస్ ఇవే ఉంటాయి.
ఇది పూర్తిగా chemical free floor cleaner. మనం ఏవైతే ప్రజెంట్గా వాడే ఫ్లోర్ క్లీనర్స్ ఉన్నాయో అవి వాడిన తర్వాత దాని నుంచి వచ్చే స్మెల్స్ రెగ్యులర్గా మనం పీల్చడం వల్ల ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ నురగకి, ఆ వాసనకి అలవాటు పడకుండా ఇలాంటివి న్యాచురల్వి దొరికినప్పుడు తప్పకుండా ఇవే తీసుకోండి. ఎందుకంటే మనం బాగా నురగకు అలవాటు పడిపోయి మన హెల్త్ని కూడా లెక్క చేయట్లేదు. ఇలాంటి ఎక్కువ కెమికల్స్ ఉన్న వాటిలోనే ఎక్కువ నురుగు వస్తుంది. ముఖ్యంగా వాష్రూమ్ క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మాస్క్ వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇలాంటి ప్రోడక్ట్స్ ఎక్కడ దొరికినా కూడా తీసుకొని వాడదాము. ఎందుకంటే కెమికల్స్ ఎక్కువగా ఉండి క్లీనర్స్ వాడడం వల్ల ఫ్యూచర్లో లంగ్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యూర్ అలోవెరా జెల్ అంట. మనం ఫేస్కి మాయిశ్చరైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయదు, జస్ట్ అలోవెరా జెల్ మాత్రమే. వీరి దగ్గర skin care products, household cleaners, hair care products, herbal bath powders, hair oils, hair shampoo powders, hair packs, dish wash liquids, bath soaps ఇవన్నీ కూడా ఉంటాయి. వీరి నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలో అడిగి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి Tazawan organic Farms అండి. వీరు ప్రకృతి వ్యవసాయం చేస్తారంట. అక్కడ నుంచి రెడీ చేసుకొచ్చిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయంలో పండిన పసుపు, పసుపుతో రెడీ చేసిన కుంకుమ, నెయ్యి, అలాగే దేశవాళీ బియ్యము, పప్పులు అలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించిన కందిపప్పు, పెసరపప్పు, పొట్టు మినపప్పు, పసుపు, కుంకుమ, దేశవాళీ బియ్యము కొన్ని రకాలు ఉన్నట్టున్నాయి. అలాగే కూరగాయలు కూడా ఉన్నాయి, టమాటాలు, ఆకుకూరలు లాంటివి. చూడండి ఎంత బాగుందో కుంకుమ కలర్ కూడా.
ఇదిగోండి పొట్టు మినపప్పు, పెసరపప్పు. వీళ్ళకి Tazawan organic Farms అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. వీళ్ళు చేసే న్యాచురల్ ఫార్మింగ్ ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు దాంట్లో అప్డేట్ ఉంటుందంట. వీరి ఛానల్ని ఫాలో అవుతూ వారు చేసే న్యాచురల్ ఫార్మింగ్ లోని ప్రొడక్ట్స్ని మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. నేను వీరి నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాల్సినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనం పెట్టుకునే చిటికెడు కుంకుమలో కూడా చాలా కెమికల్స్ ఉంటున్నాయని వింటున్నాం కదా. ఇలాంటి న్యాచురల్ కుంకుమ ఎక్కడున్నా కూడా తెచ్చిపెట్టుకోండి. ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే మనకు చాలా రోజులు వస్తుంది కదా. అలాగే ఇక్కడ దేశీ రైస్తో పాటు నెయ్యి, వీరికి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు కాబట్టి దేశీ రాతి కౌస్ కూడా ఉన్నాయంట గోశాలలో. కాబట్టి ఇక్కడ నెయ్యి కూడా ఉంటుంది. ఇదండి మార్చి నెలలో జరిగిన mulam santha విశేషాలు. సాధ్యమైనంత వరకు ఇలా ఎక్కడ దొరికినా కూడా కెమికల్స్ లేని ప్రొడక్ట్స్ని వాడడానికి ట్రై చేద్దాం. ఇక్కడ ఇంకొక విషయం గమనించండి. ఈ నెల అంటే ఏప్రిల్ 3వ శనివారము అంటే 19వ తారీఖు నాడు మనకు మళ్ళీ ఇక్కడే గ్రామభారతి సిఎస్ఆర్ ఆధ్వర్యంలో mulam santha నిర్వహించబడుతుందండి. సమయం వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు. మన Vibhavali Nature member Swathi Tejaswini గారు ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నారు. స్వాతి గారు ఈసారి తప్పకుండా రండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.